ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను బిగించవద్దని, విద్యుత్ ట్రూ యాప్ ఛార్జీల అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేస్తూ సీపీఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో రాజమండ్రి విద్యుత్ భవన్ ఎదుట ధర్నా నిర్వహించారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అరుణ్, సీపీఐ పార్టీ జిల్లా కార్యదర్శి మధు ప్రజల పాలిట ఉరితాళ్లుగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియని తక్షణమే నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. జిల్లాలో ఎక్కడా స్మార్ట్ మీటర్లు బిగించినా ప్రజలందరూ ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు.
సంస్కరణల్ని, ప్రపంచ బ్యాంక్ విధానాలనే ముందుకు తీసుకెళ్లే వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు?
అమలు చేయడానికి సిద్ధపడి ఈ రాష్ట్రంలో ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఇవాళ కేటగిరీ టూలో అంటే ఇవాళ షాపులు, షాపింగ్ కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో అట్లాంటి వాటి అన్నిటికీ కేటగిరీ టూలో మొదట స్మార్ట్ మీటర్లు బిగింపు పెట్టారు. స్మార్ట్ మీటర్లు బిగించే సందర్భంలో ఇవాళ ఆ స్మార్ట్ మీటర్ ఎవరికైతే బిగిస్తున్నామో వాళ్ళ అనుమతి తీసుకోవాల్సి ఉండగా వాళ్ళ అనుమతిని కూడా తీసుకోకుండానే ఇవాళ స్మార్ట్ మీటర్ని బిగిస్తా ఉన్నారు, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ని. ఆ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ ఖరీదు పదమూడు వేల రూపాయలు. ఈ పదమూడు వేల రూపాయలు ఎవరింటికైతే స్మార్ట్ మీటర్ బిగిస్తారో వాళ్ళ దగ్గర తొంభై ఆరు నెలలు అంటే నెలకి నూట యాభై రూపాయలు చొప్పున వాళ్ళ జేబుల్లోంచే కట్ చేసేటువంటి పద్ధతిని ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే ఇవాళ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటరు ఆ భారం కూడా జనం నెత్తిన మోపుతా ఉన్నారు. అందుకనే ఇవాళ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అంటే ఇవాళ స్మార్ట్ మీటర్ స్మార్ట్ ఫోన్ ఎలాగైతే వాడుతున్నామో స్మార్ట్ మీటర్ అంతే. రీఛార్జ్ అయిపోగలనే కట్ అయిపోతే నువ్వు ముందుగానే రీఛార్జ్ చేయించుకోవాలి. ఎంతకు రీఛార్జ్ చేయించుకోవాలో అవగాహన ఉండపో చాలా మందికి. ఇవాళ నువ్వు రీఛార్జ్ చేయించుకున్న కరెంటు మధ్యలోనే కట్ అయిపోయే ప్రమాదం వస్తుంది. దాంతోపాటు స్మార్ట్ మీటర్ల బిగింపు తర్వాత జరిగే కార్యక్రమం ఏమంటే ఇవాళ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి డిస్కమ్ల్ని మొత్తం ప్రైవేటుకి ఇచ్చే ద్వారా ఇవాళ మనకు వచ్చేటువంటి కరెంటు ఛార్జీల భారాన్ని చాలా పెద్ద ఎత్తున పెంచబోతా ఉన్నారు.